పెద్దపల్లి జిల్లా అంతర్గాంలో గ్రీన్ఫీల్డ్ విమానాశ్రయం నిర్మాణానికి సాధ్యాసాధ్యాలపై ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అధ్యయనం చేయనుంది. ప్రీ ఫీజిబిలిటీ స్టడీ చేసేందుకు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఏఏఐకి రవాణా, ఆర్అండ్బి శాఖ నలభై లక్షల యాభై రెండు వేలు చెల్లించనుంది. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకు ఫీజు చెల్లించేందుకు రోడ్లు భవనాల శాఖకు ప్రభుత్వం అనుమతిచ్చింది. రాష్ట్రంలో ఆరు ప్రాంతీయ విమానాశ్రయాలు నిర్మించాలని నిర్ణయించిన ప్రభుత్వం సాంకేతికత, ఆర్థిక సాధ్యాసాధ్యాలపై నివేదికలిచ్చేందుకు ఏఏఐను కన్సల్టెన్సీగా నియమించింది. ఆరు ఎయిర్పోర్టుల్లో భాగంగా పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్లో ఒకటి నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. అయితే అక్కడి స్థలం ఎయిర్పోర్టుకి అనుగుణంగా లేదని ఏఏఐ పేర్కొంది. ప్రత్యామ్నాయంగా అంతర్గాంలో విమానాశ్రయం నిర్మించాలని ప్రతిపాదించిన ప్రభుత్వం ఐదు వందల తొంభై ఒకటి ఎకరాలు కేటాయించింది. అంతర్గాంలో ప్రీ ఫీజిబిలిటీ స్టడీ కోసం నలభై లక్షల యాభై రెండు వేలు చెల్లించాలని airport authority of India architecture విభాగం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. ఈ ఏడాది బడ్జెట్ నుంచి ఆర్థిక శాఖ ఆ మొత్తాన్ని విడుదల చేసింది. కన్సల్టెన్సీ ఛార్జీలను ఏఏఐకి చెల్లించేందుకు ప్రభుత్వం అనుమతిచ్చింది.